నా పేరు గద్దెల కవిత, మాది ప్రకాశం జిల్లా దొడ్డవరపరు గ్రామము. వైఎస్ఆర్ ఆసరా వల్ల మేము చిన్న మిషన్ కొనుక్కోగలిగాను. కొనుక్కొని దాన్ని రన్నింగ్ చేసుకుంటూ ఒక ముగ్గురు మహిళలకి వాళ్ళకు ఉపాధి కల్పించాను. జగనన్న ఆసరా ద్వారా తొమ్మిది లక్షలు ఇవ్వబడింది. దాని ద్వారా నేను ఈ మిషన్ కొనుక్కోగలిగాను. ఇంకా ఒక పది మందికి నేను ఉపాధి కలిగిస్తున్నాను. గత ప్రభుత్వంలో ఎస్సీ కార్పొరేషన్ లోన్ కి మేము శతవిధాల ప్రయత్నం చేశాం, కానీ అస్సలకి ఇంతవరకు ఒక్క రూపాయి కూడా మేము పొందుకున్నది లేదు. కానీ జగనన్న వచ్చిన తర్వాత సారిగా తొమ్మిది లక్షలు ఇచ్చారు. తొమ్మిది లక్షల ద్వారా మేము ఇంత పెద్ద షాప్ పెట్టుకోగలిగాము, పెద్ద ఇంత మిషన్ తీసుకోగలం. నా కల ఇన్ని సంవత్సరాల్లో అసలు ఇంత తొందరగా ఇంత పెద్ద లోన్ తీసుకుంటానని నేను అసలు కనుక్కోనే అనుకోలేదు.
అధికారంలో ఉన్న వ్యక్తులు అధికారం చలాయించేదాని కోసం కాదు, ప్రజలకు సేవ చేసేదానికోసమే మనం ఉన్నాము అని చెప్పడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం కూడా.
గతంలో మేము లక్ష రూపాయలు రెండు లక్షలు లోన్ తీసుకోవడానికి కూడా ఎంతగానో మేము ప్రయాసపడి ఉన్నాము. కానీ మాకు ఇంతవరకు మేము లోన్ తీసుకుని ఎరగలేదన్నమాట. జగనన్న వచ్చిన తర్వాత ఒక లోన్ కాదు, మాకు లోన్ ఇస్తామని ఎంతగానో ముందుకు వస్తున్నారు చాలా మంది.
గతంలో నేను రోజుకు వచ్చి నూట యాభై రూపాయలు సంపాదించేదాన్ని. ఈ రోజు మాత్రం రోజుకు వచ్చి నేను మూడు వేలు నాలుగు వేలు రూపాయలు సంపాదించుకోగలుగుతున్నాను.
నేనైతే షాప్కి వచ్చి ఉండేవాడినే కాదు, మా మిస్సెస్ ఉండి చిన్న షాప్ పెట్టుకుని టైలరింగ్ చేసుకుంటా ఉండేది. గతంలో నేను వేరే జాబ్కి చేసుకుంటా ఉండేవాడిని.
నా దగ్గరకు వచ్చే పిల్లలు కూడా నేర్చుకునే వాళ్ళు ఉన్నారు, కుట్టే వాళ్ళు కూడా ఉన్నారు. కుట్టే వాళ్ళకి రోజుకు పీస్ వర్క్ ఇంత అనేసి వాళ్ళకు ఉపాధి కలిగించాను.
తొమ్మిది లక్షలు లోన్ తీసుకోవడం ద్వారా మేము ఒక పది మందికి ఉపాధి కల్పించాము. నేను కూడా ఆ జాబ్ మానేసి షాప్లోనే నేను కూడా వర్క్ చేసుకోవడం జరుగుతుంది. మాకు ఎంతగానో రోజుకి ఆదాయం మంచిగానే జరుగుతుందండి.